గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు పునరావృతం కాకుండా తిరుమల క్షేత్ర పవిత్రతను కాపాడాలని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. తిరుమల శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. VIP ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు.
తిరుమల తిరుపతి దేవస్థానం మళ్లీ పూర్వ వైభవం సంతరించుకోవాలి. గత ప్రభుత్వము గతంలో జరిగిన తప్పిదాలను పునరావృతం కాకుండా భక్తులకు అనేక సదుపాయాలు, సౌకర్యాలు కల్పిస్తూ ప్రభుత్వము అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని నేను కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక బహిరంగ లేఖను కూడా చంద్రబాబు నాయుడు గారికి రాయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు భక్తులిచ్చే కానుకలు హిందూ ధర్మ ప్రచారం కోసము, మందిరాలు, ఆలయాల నిర్మాణం కోసము ఆ రకంగా మరి ప్రభుత్వము, టీటీడీ తగు చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఆ పార్వతి మండపం ఉందో దాన్ని గతంలో మరి అనాలోచితంగా తొలగించడాన్ని తప్పుపట్టడం, నేను పార్లమెంట్లో కూడా ఆ అంశాన్ని ప్రస్తావిస్తే ఆనాటి అధికారులు దాన్ని ఏ రకంగా విస్మరించారో, ఇప్పుడు అలిపిరి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క మండపాన్ని కూడా కాపాడుతూ నేను ఈవో గారికి, అదే రకంగా అడిషనల్ జేఓ గారికి కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఈ యొక్క పవిత్రతను కాపాడండి, ప్రాచీన కట్టడాలను కాపాడండి, ఆ ప్రాచీన సంస్కృతిని కాపాడాల్సిందిగా నేను వారికి రెండు చేతుల జోడించి వారి హృదయపూర్వకంగా నేను వేడుకుంటున్నాను.